అండి అందరికీ. ఫస్ట్ వీడియో చూసారు కదా, స్కానింగ్ దగ్గర కూర్చున్నాను అని చెప్పేసి. స్కానింగ్ తీసిన తర్వాత నా బేబీ బయటకు రావడానికి నాకైతే ఫుల్ టెన్షన్ పెట్టేస్తుంది అనమాట అన్నిటికీనా. ఇంకా టార్చర్ అనమాట, మామూలు టార్చర్ కాదు అది. నాకైతే స్కాన్ తీసిన తర్వాత కడుపు అంతా ఏంటి వాటర్గా ఉందని చెప్పేసి బీపీ చెక్ చేయించుకోమంది మేడం. చెక్ చేయించుకుంటే ఫుల్గా నాకు బీపీ అయితే నూట ముప్పై అనమాట. నాకు ఇప్పుడు లో బీపీ సెవెంటీ నైంటీ ఉండేది. అలాంటిది ఆ ఒక్కరోజు మాత్రం నూట ముప్పై పెరిగినప్పటికీ ఆపరేషన్ చేయను అనేసి దాంతో దగ్గు ఒకటి వచ్చేసేది, దగ్గు వచ్చేస్తుందని చెప్పాను, అదొకటి. ఇంకా నైట్ అయితే బెడ్ ఇచ్చేసారు. బెడ్ ఇచ్చిన తర్వాత అవి చూస్తున్నారు కదా, వాళ్ళందరూ పేషెంట్లు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళే, వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు. వీళ్ళందరూ నార్మల్ డెలివరీకి నొప్పులు పడుతున్నారనమాట. ఒకరోజు ముందు నాకెందుకు వాళ్ళ దగ్గర బెడ్ ఇచ్చారంటే నాకు ఆక్సిజన్ పెట్టాలని చెప్పేసి వాళ్ళ దగ్గర బెడ్ ఇచ్చారు. ఎందుకంటే మేడ మీద మాకు నాకు ఇచ్చిన బెడ్ అయితే నాకు మేడ మీద, కాకపోతే నాకు ఆక్సిజన్ పెట్టాలని చెప్పేసి కిందే ఉంచేసారనమాట. అంటే దగ్గరగా ల్యాబ్ రూమ్ పక్కన ఉండాలి కదా అని చెప్పేసి. ఆ చూస్తున్నారు కదా నొప్పులకి ఎలా ఏడుస్తున్నారంటే నా ఎదురుగుంటా బాగానే నాకు ఆపరేషన్ అయిపోతుందిరా అనిపించింది నాకు వాళ్ళు పడ్డ నొప్పులకి. నిజంగా ఆడపిల్ల పుడితే ఎన్ని బాధలో నాకు నాకు ఆ రోజు మాత్రం అసలు వాళ్ళందరూ చూస్తుంటే నొప్పులు పడుతుంటే. ఇంకా మార్నింగ్ లేచాను. ఆ రూమ్ నుంచి మళ్ళీ ఈ రూమ్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఇది బీపీ మెషిన్ ఇక్కడ ఉందన్నమాట. బీపీ మెషిన్ పెట్టేసి ఉంచేసారు చేతికి, చూడండి. ఆక్సిజన్ కూడా పెట్టేసి ఉంచుతున్నారు అన్ని టైం నాకు. ఇక్కడ మూడు బెడ్లే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఎమర్జెన్సీ వార్డ్ అంట అది, ఓన్లీ ముగ్గురికి ఉంచారు. నెక్స్ట్ ఆపరేషన్ అయిపోయింది. ఆ మార్నింగ్ లెగిస్తే ఆపరేషన్ అయ్యాక ఇంకా నా బాధ, ఆపరేషన్ అయ్యి మూడు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత ఈ వీడియో తీసాను. ఫైనల్గా నా బేబీ అయితే బయటకు వచ్చేసింది. పాప బాబు నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్యామిలీ, వాళ్ళ కోసం ఒక స్టోరీ ఉంది, చాలా పెద్ద స్టోరీ అది. అది మీకు చెప్తాను చూడండి. వాళ్ళు అత్త మామ అనమాట. ఆ అమ్మాయికి తల్లిదండ్రులు అందరూ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. కాకపోతే అన్నీ వీళ్ళే చూసుకుంటున్నారు. అత్త మామ అంత బాగా చూసుకోవడం అంటే చాలా అంటే చాలా గ్రేటు. ఎందుకంటే మన మనం మూడు రోజులు కదలకూడదు, బెడ్ మీదే ఉండాలి. అలాంటిది మన ఒంటి మీద క్లాతులు మార్చడం అవన్నీ మార్చాలంటే అత్తయ్య చేయాలంటే చాలా కష్టం కదా. అలాంటిది చాలా బాగా చూసుకుంటున్నారు అమ్మాయిని. మనవరాలు పుట్టిందని వాళ్ళ తాతయ్య అయితే అంచేపు మనవరాల కోసమే అంచేపు లోపలికి వచ్చేసేవారు. అంత బాగా చూసుకున్న వాళ్ళు దొరకాలంటే చాలా గ్రేటు. వాళ్ళ అమ్మ నాన్న అయితే కనీసం చూడడానికి కూడా రాలేదు. అసలు వాళ్ళ ఫ్యామిలీ ఎవ్వరు రాలేదు, అన్నీ వాళ్ళ అత్త మామే చూసుకున్నారు. ఈ రోజుల్లో అలాంటి ఫ్యామిలీ దొరకాలంటే అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్ నిజంగానా. అంత బాగా చూసుకుంటే అత్తమామ దొరకాలంటే చాలా గ్రేట్ నిజంగానా. అసలు ఇంకా స్టోరీ ఉంది, చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా అక్కడ కనిపిస్తున్నారు కదా ఫ్యామిలీ, వాళ్ళ కోసం కూడా ఒక స్టోరీ ఉంది, నెక్స్ట్ వీడియోలో పెడతాను. Bye friends.